హాయ్, హలో, నమస్తే. Welcome to S V S seven T V channel. ఈరోజు మన ముందుకు వచ్చారు ప్రముఖ ఆధ్యాత్మిక గురువు సత్యం స్వామి ఫౌండేషన్ చైర్మన్ శ్రీ సత్యం స్వామి గారు. నమస్కారం గురువు గారు.
జయ శ్రీరామ్, హర హర మహాదేవ శంభో, కాశీ విశ్వేశ్వరాయ గంగే.
అయితే రేపు మహాశివరాత్రి ఉంది స్వామి. మహాశివరాత్రి సందర్భంగా మా వీక్షకులకు కొన్ని అనుమానాలు ఉన్నాయి. దాని గురించి అడుగుదామని ఈరోజు మిమ్మల్ని స్టూడియోకి పిలవడం జరిగింది. ముఖ్యంగా అసలు శివరాత్రి అంటే ఏంది, అంటే ఆ శివరాత్రి జరుపుకోవడానికి గల ముఖ్య కారణం ఏంటి?
చాలా చక్కటి ప్రశ్న. ఇప్పుడు యూట్యూబ్లో మహాశివరాత్రి ఏంది అంటే స్పెషల్ ఏంటంటే అందరూ చెప్తూనే ఉన్నారు ఉపవాసన, ఉప అంటే దేవునికి దగ్గరగా, ఇవన్నీ ఇవన్నీ చెప్పుడు కాదు. స్పెషల్గా ఈ ఎస్వీఎస్ సెవెన్ టీవీ ఛానల్ చూసే ప్రజలకు నేను ఒక స్పెషల్గా ఒక చెప్పడ చెప్పదలుచుకున్నా. ఏంది అంటే ఇప్పుడు ఈ శివరాత్రికి చాలామంది అరుణాచలం పోతారు, లేకపోతే శ్రీశైలం పోతారు, పెద్ద పెద్ద దైవ దర్శనాలు పోతారు. వాళ్ళకి కాకుండా ఇంటి దగ్గరలో ఉండి ఉపాసన చేస్తూ జాగారం చేస్తూ ఉన్న వాళ్ళకి స్పెషల్గా చెప్తున్నా. ఇన్ని రోజులు శివరాత్రి జరుపుకుంటూ వేరు, ఈ శివరాత్రి నేను చెప్పేది చేస్తే ఏ విధంగా ఉంటుందో ఒక్కసారి చూడండి. ఈ శివరాత్రి రోజున ఈ పదిహేను తారీఖు ఆదివారము, ఈ చతుర్దశి మాఘమాసంలో వచ్చే ఈ శివరాత్రి మీరు సాయంత్రము ఐదు గంటలకు రేపు స్టార్ట్గా అవుతున్నది, మరు తెల్లారి సాయంత్రం ఐదు ముప్పై నాలుగు దాకా ఉంటుంది. ఇది ఈ రాత్రంతా మీరు ఐదు తర్వాత నుంచి మొదలు పెట్టుకుంటే ఉదయం ఆరు గంటల లోపు పదకొండు దైవ దర్శనాల దగ్గరికి వెళ్ళి అభిషేకాలు చేయిర్రి. పదకొండు శివాలయాలకు వెళ్ళి పదకొండు శివలింగాలకు అభిషేకం చేయిర్రి. మీరు ఆ అయ్యకు పాలతోటి నెయ్యితోటి ఇవన్నీ ఏం లేదు, ఒక చెంబడు నీళ్ళు పోయిర్రి. లేదా ఆయనకు పాలకాయ, ఆ మూడు కన్నులున్న పాలకాయ అంటే చాలా ఇష్టం, ఆ కొబ్బరి నీళ్ళతోటన్నా అభిషేకం చెయ్యిర్రి. మీకు ఆ యొక్క శివయ్య దర్శనము, ఆయన ఆశీర్వాదము మీకు దక్కుతున్నది. ఎందుకయ్యా పదకొండు జాగలల్లో చేయాలి అంటే, అభిషేక ప్రియుడు అంటేనే మన శివలింగం, ఆ శివయ్య. అలంకార ప్రియుడు అంటే ఆ విష్ణుమూర్తి, ఆ వెంకటేశ్వర స్వామి. అలంకార ప్రియుడు ఆ కన్నయ్య అయితే మన అభిషేక ప్రియుడు శివయ్య. పదకొండు జాగలల్లో ఆయనకు అభిషేకము చేయండి. ఆ శివయ్య ఆశీర్వాదానికి పాత్రదారులు అయ్యి మీ యొక్క ఇన్ని రోజులు మీరు ఏదైతే చెడు ఏదో ఉన్నా దాన్ని అంత తీసేసుకోండి. మీ లైఫ్ కొత్త భవిష్యత్తులో కొత్తగా మారబోతుంది. ఆయన ఆశీర్వాదము పొందండి అని ఈ శివరాత్రికి నేను స్పెషల్గా చెప్తున్నా. గుర్తుపెట్టుకోండి, ఎవరైతే పదకొండు జాగాలో పదకొండు శివలింగాలకు అభిషేకం చేసిన వాళ్ళు, ఇది సత్యం స్వామి చే చెప్పిండు, మేము చేసినాము, ఈ సంవత్సరము మాకు మార్పు కలుగుతుంది అని మీరు అనుకోండి. ఆ శివయ్య మీద మీరు నమ్మకం పెట్టి ఈ శివరాత్రి ప్రతి నిమిషము ఓం నమ శివాయ అనుకుంటూ ఉండండి. ఈ శివరాత్రి రోజున కాళ్ళకు చెప్పులు వేసుకోకండి, మీరు జాగారం చేయండి. ఉపాసన కొంతమంది ఉంటారు, కొంతమంది ఉండరు. ఉండని వాళ్ళకు కూడా నష్టం లేదు, కానీ జాగారం చేయండి. చిన్నపిల్లలు, పుట్టిన పిల్లల కాంచాలి ఒక పన్నెండు పదమూడు సంవత్సరాల దాకా పిల్లలకి వీళ్ళకు ఉపాసన అవసరం లేదు. అదేవిధంగా ప్రెగ్నెంట్ ఉండి మేము ఐదు నాలుగు నెలలు వెళ్ళి ఐదు నెలల నుంచి తొమ్మిది నెలల వరకు ఉన్న ప్రెగ్నెంట్ ఉన్న వస్తువు వాళ్ళకు కూడా ఇది వర్తించదు. ఎందుకు అంటే వాళ్ళు ఒక్క ప్రాణం కాదు, వాళ్ళకి రెండు ప్రాణాలు. కాబట్టి వాళ్ళు ఉపాసన అంటే ఇబ్బంది అవుతుంది. ఆ సాక్షాత్తు శివయ్య చూస్తూనే ఉంటాడు, బాధ ఏం లేదు. ఆయన కరుణ ఆశీర్వాదము మీ అందరికీ ఉంటుంది. అదేవిధంగా ముసలి వాళ్ళు, ముసలితనము వచ్చి వాళ్ళు కూడా ఉన్న వాళ్ళు కూడా ఉపాసన చేసే అవసరం లేదు. మీ మనసు స్పష్టంగా మంచిగా ఉండి ఆ శివయ్యని ఓం నమ శివాయ అని అనుకుంటే సరిపోతుంది. కానీ అష్ట ఆరోగ్యాలతో ఉండి ప్రతి ఒక్కరు కూడా వీలైతే ఉపాసన ఉండండి, జాగారము చేయండి. ఈ శివరాత్రికి చెప్పేది నేను ఇదే.
గురువుగారు, ఇప్పుడు జాగరణ అంటున్నారు. జాగరణ అంటే కొంతమంది ఏం చేస్తున్నారంటే సినిమాలు లేకపోతే బయట ఏదో వినోద కార్యక్రమాలకు వెళ్తున్నాడు. అసలు శివరాత్రి రోజు జాగరణ అంటే కేవలం శివుని పూజ చేసుకుంటూ అలానే ఉండాలా, లేదంటే మామూలుగా మేల్కుంటే సరిపోతుందా?
చక్కటి ప్రశ్న. మీరు అడిగే ప్రశ్న ఇది విన్న వాళ్ళు, చూసిన వాళ్ళు ఆ శివయ్యకు ఆశీర్వాదంకి పాత్రదారులు అవుతారు. మనము చేయాల్సింది ఉపాసన అంటే ఇప్పటిదాకా మీరు చెప్పినట్టు శివయ్యకు దగ్గరగా కావాలి, ఆయన ఆశీర్వాదాలు పొందాలంటే భజన చేస్తూ ఆయన నామం తీస్తూ రాత్రంతా జాగారం చేయాలి. కొందరికి అది వాళ్ళ వల్ల వీలుగాక సినిమాలు చూస్తున్నారు, పత్తాలు ఆడుతున్నారు, క్యారమ్స్ ఆడుతున్నారు, ఏదో విధంగా మేము జాగారం చేసినాం కదా అని అనుకుంటున్నారు. అయితే వీళ్ళకి ఇప్పుడు మనము శివయ్య నామం తీసుకున్న వాళ్ళకి వందకు వంద మార్కులు పడతాయి. ఈ బోర్డు ఆడుకుంటా అది ఆడుకుంటా ఏదో ఎంజాయ్ చేసి లొల్లులు చేసుకుంటా ఏదో చేస్తే వాళ్ళకు వంద వంద పడేది ఉండదు. వందలో యాభయో నలభయో ఆ విధంగా ఉంటుంది. కాబట్టి శివయ్యది నామం తీసుకుంటూ ఆయన జపంలో కూర్చున్న కూర్చుంటే ఎంతో భాగ్యము, మన కష్టాలు త్వరగా కూడా వెళ్ళి అంతా మంచి జరిగే అవకాశాలు ఉంటాయి.
అలాగే ఇంకొకటి గురువు గారు, అసలు ఉపవాసం అనేది చేశారు కదా, సాయంత్రం కాగానే అంటే పొద్దునుంచి సాయంత్రం వరకు ఏదైతే ఖాళీ కడుపుతోటి ఉన్నామో ఇక సాయంత్రం ఆహారం కంటే ఎక్కువ ఈ పండ్లు ఫలాలు అవి భుజిస్తున్నారు. అది కరెక్టేనా అసలు అలా తినడం?
చక్కటి ప్రశ్న. ఈ ప్రశ్నకు ముందు నేను ఇంకొకటి ఉదాహరణ చెప్తా. కొంతమంది హనుమాన్ మాలలో వేసుకున్నప్పుడు పొద్దున లేవంగానే పాలు, అల్పాహారం అని పాలు, లేకపోతే అటుకులు, బెల్లము, మా మధ్యాహ్నం భిక్ష ఎట్లాగా చేస్తారు. మళ్ళీ రాత్రి కాగానే అరటి పండ్లు, మరి కొట్టిన కొబ్బరికాయలు పలగొట్టుకొని తినుడు. నేను ఇది కామెంట్ చేస్తలేను. మీరు మాల వేసుకుంటే మరి ఆయనకు శివయ్యకు ఆ ఆంజనేయ స్వామికి మీరు దగ్గర కావాలి అంటే అది ఏంది? మీరు మూడు పూటలు తినుకుంటా ఉండి మూడు పూటలు చేస్తూనే ఉంటే మీరేం మాల వేసుకున్నట్టు, మీరేమి దీక్ష చేస్తున్నట్టు? అసలు శివరాత్రి స్టార్ట్ అయ్యేదే సాయంత్రం పూట. వీళ్ళందరూ ఏం చేస్తుంటారు, సాయంత్రమే మేము ఉపాసన వదులుతున్నాము అని పుచ్చ పండ్లు, అన్ని రకాలుగా పండ్లు, ఖర్జూరాలు తింటూ ఉంటారు, చేస్తూ ఉంటారు. కానీ ఇది స్టార్ట్ అయ్యేదే సాయంత్రం టైంలో. పొద్దున పూట మీరు ఇంతో అంతో మంచినీళ్ళు తాగితే దోషం లేదు. కడుపు నిండా బిర్రుగా తిని మీరు ఉపాసన చేయాలంటే కుదరదు, మీకు నిద్ర వస్తుంటుంది, అది పద్ధతి కూడా కాదు. కాబట్టి దేవునికి ఎక్కించింది సాయంత్రం పూట వీరు ఉపాసన ఏదో చేస్తున్నాము, దేవునికి ఎక్కిస్తున్నాము అంటే అక్కడ నైవేద్యంగా పెట్టడమే జరుగుతుంది.
అదొక ప్రశ్న గురువు గారు. అంటే ఉపవాసం అంటే ఉదయాన్నే పడతాం కదా, ఉదయాన్నే స్నానం చేశాక గుడికి వెళ్ళి మనం ఉపవాస దీక్ష అనేది తీసుకుంటాము. అంటే సా ఇప్పుడు సాయంత్రం వస్తుంది, అసలు శివరాత్రి అంటున్నారు ఐదున్నర తర్వాత. అంటే ఇప్పుడు ఎప్పుడు ఉపవాస దీక్ష అనేది ఎప్పుడు స్టార్ట్ చేయాలి, ఎప్పుడు విరమించాలి?
చాలా చక్కటి ప్రశ్ననే ఇది. శివరాత్రి అంటే శివునికి ఇష్టమైన ఒక శివరాత్రి రోజు ఇది. రాత్రి మొత్తం రాత్రిపూటనే నడుస్తుంటుంది ధ్యానం. మనము నిద్ర లేకుండా మనము ఈ జాగారం చేస్తున్న సమయంలో మనము మీరు ఏం చేస్తుంటారు అంటే పండ్లు కోసుకుంటూ ఫలాలు పెట్టి ఎన్నో గిన్నెలో పెట్టుకొని తినుకుంటూ చేస్తుంటారు. అది కాదు. మీకు ఎవరైనా తినాలనిపించిన చేసిన ఇంత నీళ్ళలో బెల్లం ముద్ద కానీ ఖర్జూరం కానీ వేసుకొని కొద్దిగా తాగి అది పక్కన పెట్టి మీరు జాగారం చేయాలి. అంతేగాని పొద్దంతా రాత్రంతా తినుకుంటా ఉండడం జాగారం కాదు. అది
అంటే రేపు పొద్దున్నే, రేపు ఉదయం నుంచే ఉపవాస దీక్షలు పట్టాలి కదా స్వామి?
పొద్దున్న నుంచెలే స్టార్ట్ అవుతుంది. అంటే ఉపాసన అంటే మీరు పొద్దున్న రాత్రి దాకా ఏం తినకుండా ఉండడము. అవసరమైతే కొన్ని నీళ్లు తాగండి, అంతేగాని ఈ జాగారంలో ఉపాసనలో మీరు ఏ ఒక్కటి తీసుకున్నా దాన్ని మీరు విరమించుకున్నట్టే అయిపోతుంది, దీక్ష కాదు అన్నట్టు దానికి అర్థము.
ఇంకొకటి స్వామి, అంటే ఎక్కడైనా కంపల్సరీ ఒక గుడికి వెళ్ళాలి, గుడికి వెళ్ళే విరమించుకోవాలి, లేకపోతే గుడికి వెళ్ళి ఉపవాస దీక్ష తీసుకోవాలి అని అనుకుంటారు కదా. అది మన ఇంట్లో కూడా చేసుకోవచ్చు కదా విరమింప చేయడం కానీ. అంటే ఒకవేళ ఇంట్లో శివలింగం ఉంటే ఇంట్లో శివలింగానికి అభిషేకం చేసి విరమించుకోవాలా, లేదంటే కేవలం రాత్రి టైంలో మాత్రమే అభిషేకం చేయాలనా?
అయితే ఈ ప్రశ్నకు సమాధానము, మీరు పొద్దున ఉదయాన్నే లేవంగానే మీరు మొదట శివయ్యకు అభిషేకం చేయాలి శివలింగంకి. వీలైతే పొద్దున ఒకసారి, మధ్యాహ్నం ఒకసారి, సాయంత్రం వరకు మీరు వీలైనంత మటుకు గంటకు ఒకసారో రెండు గంటలకు ఒకసారో ఈ శివరాత్రికి స్పెషల్గా చేయాలి. కొంతమందికి పదకొండు సార్లు పదకొండు టెంపుల్లకు పోనీకి కుదరదు. అదే పదకొండు సార్లు అభిషేకము ఇంట్లోనే చేయండి. పొద్దున చేస్తే సాయంత్రం చేయమని, సాయంత్రం చేస్తే పొద్దున చేయమని ఆ విధంగా కాదు. ఇంకోటి, భక్తులకు చాలామందికి ఒక మనసులో ఒక ప్రశ్న ఉండిపోయింది, శివలింగము ఇంట్లో ఉంచుకోవచ్చా ఉంచుకోకూడదా అని ఒక ప్రశ్న కూడా ఉన్నది.
అవును గురువు, అవును గురువు, నెక్స్ట్ అడుగుదాం అనుకుంటున్నాను నేనే అది.
మీ మనసులో మాట నేనే చెప్తా ఉన్నా.
ఆ,
శివలింగము ఎవరైనా కూడా ఇంట్లో నిలుపుకోవచ్చు. కాకపోతే ఏంది అంటే రోజుకు అభిషేకం చేయాలి. తీసుకొచ్చి ఓ సోకేసులో పెట్టి అలాగనే సోకేసులో ఉంచి ఎప్పుడో ఒకసారి తీసి అభిషేకం చేసి మళ్ళీ అక్కడ పెట్టుడు జరగొద్దు. వీలైతే రోజు అభిషేకం చేయాలి. మీకు అభిషేకము చెయ్యము మాతోటి కాదు, మా దగ్గర శివలింగం ఉందంటే ఏదైనా వాటర్ది గ్లాస్ లాగా తీసుకొని దాంట్లో శివలింగం పెట్టుకొని జపం చేస్తుండాలి. ఎప్పుడు అక్కడ శివయ్యకు ఆ గంగా తల్లి తలుగుతూ ఉంటుంది కాబట్టి శుద్ధి మీద ఉంటుంది. శివాలయంకి వెళ్ళి అభిషేకం చేయని వాళ్ళు కూడా ఇంట్లోనే కూడా ఇదే విధంగా అభిషేకం చేసుకోవచ్చు. ఇంట్లో శివలింగం ఉన్నా కూడా రోజు అభిషేకం ఖచ్చితంగా చేయాలి. మారేడు దళాలు పెట్టాలి, ఖచ్చితంగా చేయాలి అన్నట్టు ఏం లేదు. వారంలో ఒక పాలకాయ కొట్టి ఆ నీళ్ళతోటి ఆయనకు అభిషేకం చేస్తే ఇంకా మహా అద్భుతము, ఎన్నో అద్భుతాలు జరుగుతాయి మనకు. గుడికి వెళ్ళి టెంపుల్కి వెళ్ళి మీరు కొబ్బరికాయ కొట్టినా కొట్టకున్నా ఇంట్లో ఉన్నప్పుడు శివలింగానికి ఒక కొబ్బరికాయ కొట్టి ఆ నీళ్ళతోటి ఆయనకు అభిషేకం చేస్తే ఆయన ఎంతో సంతోషపడతాడు. ప్రతి ఒక్కరికి చెప్తున్నా, వీలైనంత మటుకు మీరు ప్రయత్నం చెయ్యరి, మీ కష్టాలు వీలైనంత తొందరలో వెళ్ళిపోతాయి. మీరు కొంతమంది అప్పులు పోవాలంటే అది చెయ్యి ఇది చెయ్యి అది అవన్నీ కాకుండా ఈ రెమెడీ కూడా పాటించండి. మీరు మీ ఇంట్లో ఉన్న శివలింగానికి ప్రతి సోమవారం రోజున పాలకాయ తీసి ఒక కొట్టి దాని నీళ్ళతోటి ఆయనకు అభిషేకం చేయండి, చక్కటి ఫలితాలు మీకు దక్కుతాయి.
చాలా ధన్యవాదాలు గురువు గారు. అలాగే రేపు శివరాత్రి సందర్భంగా మా శ్రోతల తరపున వారు S V S seven T V channel తరపున మీకు మరియు మా చూసే ప్రేక్షకులందరికీ కూడా శివరాత్రి శుభాకాంక్షలు.
ఓం నమ శివాయ. హర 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 మహాదేవ శంభు కాశీ విశ్వేశ్వరాయ గంగే. ఓం పార్వతి పతయే హర హర మహాదేవ శంభు.